No birds harmed recording in this video. Hi friends, welcome to KHR farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి two top quality Peruvian cross third generation బ్రీడర్స్కి భీమవరం జాతి రిచ్ వాటర్ డబల్ బాడీ కలిగిన పెట్టలకి వచ్చిన అవుట్పుట్ని అయితే మీ ముందు తీసుకొని రావడం జరిగింది. అలాగే ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క సపోర్ట్ని అందించండి. ఈ వీడియోలో మొత్తం కూడా 40 పిల్లలు అయితే మీ ముందు తీసుకొని రావడం జరిగింది ఫ్రెండ్స్. 40 పిల్లలు అయితే అందుబాటులో ఉన్నాయండి. ఒక నెల వయసు కలిగిన పిల్లలు మొత్తం 40 పిల్లలు అందుబాటులో ఉన్నాయి. అన్నీ కూడా చాలా అంటే చాలా మంచి బ్రెడ్ లైన్కి సంబంధించిన పిల్లలు ఫ్రెండ్స్. వీటి యొక్క ఫాదర్ లైను, మదర్ లైను చాలా అంటే చాలా మంచిదిగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. moksha farms నుండి ఫ్రెండ్స్, moksha farms నుండి ఈ పిల్లల్ని అయితే మీ ముందు తీసుకొని రావడం జరిగింది. మొత్తం కూడా 40 పిల్లలు ఉన్నాయి. ఒక నెల వయసు కలిగిన పిల్లలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 40 పిల్లలు ఉన్నాయి, ఒక నెల వయసు కలిగిన పిల్లలుగా చెప్తున్నారు. అడ్రస్ చూసుకున్నట్లయితే విశాఖపట్నం సబ్బవరం బ్రాంచ్ నుండి moksha farms నుండి ఈ పిల్లల్ని అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. మీకు ఒకవేళ ఈ పిల్లలు కనుక నచ్చితే అర్జున్ అన్న ఫోన్ నెంబర్ని వీడియో టైటిల్లో మొదటి నెంబర్కి ఇస్తాను. అది వచ్చేసి ఓన్లీ వాట్సాప్ కాల్స్కి మాత్రమే పనిచేస్తుంది. అలాగే సెకండ్ నెంబర్ వచ్చేసి నార్మల్ కాల్స్ కూడా పనిచేస్తుంది. అది వచ్చేసి చౌదరి గారి నెంబరు. మీరు ఏ నెంబర్కి కాల్ చేసినా కూడా ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తారు. కాల్ చేసి మరిన్ని వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. మొత్తం 40 పిల్లలు ఉన్నాయి. బల్క్గా 40,000 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. 40 పిల్లలు బల్క్గా 40,000 రూపాయలు చెప్పడం జరిగింది. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి, పాసిబిలిటీ ఏరియాస్కి ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్గా ఉంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎక్స్ట్రా అవుతాయని చెప్పారు. మరి మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క సపోర్ట్ని అందించినట్లయితే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ నేను మీ ముందుకు తీసుకొని రావడానికి ప్రయత్నిస్తాను. అలాగే మన ఛానల్లో ఎవరైనా కోళ్ళు సేల్కు పెట్టాలి అనుకుంటే ఇక్కడ డిస్ప్లే మీద కనపడుతున్న నెంబర్ వచ్చేసి ఛానల్ నెంబరు. ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఖచ్చితంగా మన ఛానల్లో అప్లోడ్ చేస్తాము. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.